The lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి రెండవ దిన వృత్తాంతములు పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము. కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, గత రాత్రంతా నీ కృపలో కాపాడి శుభోదయాన్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. ఈ సమయం ముందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడు తండ్రి. చాలామంది బలహీనులైపోతున్నారు. మీరే నీ వాక్యము ద్వారా బలము తెచ్చుకోవడానికి సహాయం దయచేయండి. ఈ వాక్యము అనేక మంది ప్రభువా జీవితాల్లో బలమును నింపడానికి కృప దయచేయండి. ప్రభు, ఈ రోజును మాకు దీవెనకరంగా మార్చండి. ఈ రోజుల్లో సంభవించబోయేటువంటి ప్రతి ఆపద నుండి, ఇబ్బందుల నుండి మీరే తప్పించమని ఘనత మహిమ ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఆసా యూదా దేశాన్ని అలాగే బెన్యామీను, ఎఫ్రాయిము ప్రాంతాలని పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆసా అనగా ఆది రాజు పేరు ఆసా అనేటువంటి రాజు. ఆ దినాల్లో చాలా దేశము భయంకరంగా ఉంది. ఐదో వచనం చదువుకుంటే, ఆ కాలములో దేశముల కాపురస్తులందరిలోనూ గొప్ప కల్లోలములు కలిగెను. కనుక తమ పని పాటలను చక్కబెట్టుకునుటకై తిరుగువారికి సమాధానము లేక ఉండెను. వారికి కాపురస్తుల గొప్ప కల్లోలం ఉంది. పని పాటలు చప్ప చక్కబెట్టుకొనుటకై తిరుగువారికి సమాధానం లేదట. ప్రభునందు ప్రియులారా, ఆ దేశం కాదు, మన దేశం కూడా అలాగే ఉంది. చాలా చోట్ల మత కల్లోలాలు, రాజకీయ కల్లోలాలు, శాంతి సమాధానం లేని పరిస్థితులు. అక్కడే కాదు, కుటుంబాల్లో, గ్రామాల్లో, సమాజాల్లో, సంఘాల్లో ఈ విధమైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆరో వచనములో దేవుడు జనములను సకల విధములైన బాధలతో శ్రమపరిచెను. ఎందుకు దేవుడు శ్రమపరుస్తారు? ప్రజలు మాట వెనక అన్యజనులలో కలిసిపోయి నిజ దేవుడైనటువంటి ప్రభువును వాళ్ళు మరచి దేవుని వాక్యం ప్రకారం జీవించని కారణంగా ప్రభువారు వారికి వారిని శ్రమకు గురి చేసి ఒక్కసారి మళ్ళీ ఆయన దగ్గరకు వచ్చేటట్లుగా ఆయన చేశారు. అంతేగాని వారి మీద కక్ష తీర్చుకోలేదు, ఉగ్రతను చూపించలేదు.
కాబట్టి దేవుడు తన ప్రజలను తన యొద్దకు తీసుకొచ్చేటువంటి ఒక మార్గము అయినప్పటికీ ప్రజల్లో భయభక్తులు లేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ సమయంలో ప్రవక్త అయినటువంటి ఓదేదు మరియు అజర్యా వారు ప్రవచించి ఈ మాటలు మాట్లాడుచున్నారు, మీరు బలహీనులు అవ్వద్దు అంటే వారిలో కొంతమంది భక్తులు ఉన్నారు, ప్రార్థనా పరులు ఉన్నారు, వారికి నిరుత్సాహం వచ్చేస్తుంది. కాబట్టి ప్రవక్తలు ప్రవక్త అయినటువంటి అజర్యా, ఓదేదు వారు రాజైనటువంటి ఆశ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా ప్రవచించారు, మీరు బలహీనులు కాక ధైర్యం వహించండి, మీ కార్యం దేవుడు సఫలం చేస్తాడు అని చెప్పినప్పుడు ఆశ తన ప్రవర్తన మార్చుకొని దేవునికి లోబడి చేసిన కార్యం ఏంటంటే, దేశమంతటి నుండి ఎనిమిదవ వచనములో ఎఫ్రాయిము మన్యములోను తాను పట్టుకున్న పట్టణములన్నిటిలో నుండి హేయమైన విగ్రహములన్నిటినీ తీసివేసి యెహోవా మంటపము ఎదుట నుండి యెహోవా బలిపీఠము మరలా కట్టించెను. ప్రభునందు ప్రియులారా, దేశములో ఉండేటువంటి హేయమైన విగ్రహాలు, అలాగే మనలో కూడా హేయమైన విగ్రహాలు ఉన్నాయి. విగ్రహం అనగా రాతితో, చెక్కలతో, సిమెంటుతో, మట్టితో చేసిన విగ్రహాలు కాదు. దేవునికి ఏవైతే అననుకూలంగా ఉన్నావో, దేవుడు ఏదైతే ఇష్టపడలేదో, మనం ఏదైతే ఎక్కువగా ప్రేమిస్తున్నామో, మనం దేవుని కంటే దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాం, అది విగ్రహం. అది మన హృదయముల్లో హేయముగా కనబడుతుంది, దేవునికి హేయముగా ఉంటుంది. ఆ రాజైన ఆసా ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి ఆ హేయమైన విగ్రహాలను తీసివేశాడు. మళ్ళీ దేవుని బలిపీఠాన్ని మళ్ళీ కట్టాడు. ప్రభునందు ప్రియులారా, దేవుని బలిపీఠం మళ్ళీ మనం కట్టాలి. దేవుని బలిపీఠం అనగా ప్రార్థన. ప్రార్థనను మళ్ళీ ప్రార్థన ద్వారా మన జీవితాన్ని కట్టుకోవాలి. మళ్ళీ ప్రార్థించాలి. ఇంతవరకు ప్రార్థన జీవితం లేదేమో, మళ్ళీ ప్రార్థించటం మొదలు పెట్టాలి. దేవునికి లోబడటం మొదలు పెట్టాలి. దేవుని మాట వినటం మొదలు పెట్టాలి. ఈ విధంగా చేసినప్పుడు మనకు తప్పనిసరిగా శాంతి, సమాధానము, నెమ్మది కలుగుతుంది. మనము బలహీన పడవలసినటువంటి పని లేదు. మనం ధైర్యం తెచ్చుకొని ఈ విధమైనటువంటి గొప్ప కార్యాలు మనం చేయాలి. ధైర్యం తెచ్చుకొని ప్రార్థన చేయాలి. అలాగే భక్తిహీనులు బట్టి మనం కృంగిపోకూడదు. బలహీనులను బట్టి మనం బలహీనం పడకూడదు. మనం వారి గురించి ప్రార్థన చేయాలి. ఎవరైతే విశ్వాసం నుంచి తొలగిపోతున్నారో, వాళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు వెళ్ళిపోయారు, మనము వెళ్ళాలా దేవుని సన్నిధికి, మనము ప్రార్థన చేయాలా అని అధైర్యపడకుండా ధైర్యంగా మనం ఉందాం. ప్రభువారు త్వరలో వస్తున్నారు. ఆయన రాకడలు ఎత్తబడాలంటే ఆత్మీయంగా ధైర్యంగా ఉండాలి, ఆత్మీయంగా బలము కలిగి ఉండాలి. తద్వారా ప్రభువారు మన జీవితాల్లో ఆయన బలమైన కార్యాలని చేయబోతూ ఉన్నారు. అటువంటి కృప ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువు దయచేయునుగాక. God bless you. Praise the Lord.